ఊడ్చే వాళ్ళ దగ్గర నుంచి దేవుని నెత్తి మీద పువ్వు పెట్టే వాళ్ళ వరకు ఎక్కడ ఏ రూపంలో ఉన్నా దేవుడు ఒక్కడే. అదే భగవంతుని స్వరూపం. మీ అందు వెలుగుతున్నటువంటి భగవంతుని స్వరూపమే నా లోపల కూడా ఉంది. మనందరిలో ఉన్న భగవంతునికి నారాయణ స్మరణపూర్వకంగా నమస్కారం అర్పించుకుంటూ ఈరోజు ఒక పునరుద్ధరణ, ఒక పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనం చేసుకునే అవకాశం లభించింది. అది మనము చేసుకున్నాము అని మనం అనుకుంటున్నాం, కానీ దీనికి ఒక మూడు కారణాలు ఉంటాయి. ఒకటి, మన తల్లిదండ్రుల పుణ్యబలం ఉంటే మనం చేయగలుగుతున్నాం. మొట్టమొదటి కారణం తల్లిదండ్రుల పుణ్యబలం. రెండవ కారణం దైవానుగ్రహం.